ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి తండ్రి, కృప కలిగినటువంటి దేవ, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. మరొక అంశాన్ని మేము ఆలోచించడానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. కొద్ది నిమిషంలో తండ్రి మీ మాటలు ధ్యానించబోచుండగా సహాయాన్ని దయచేయమని, ప్రతి మాటను తండ్రి వివేచనతో ఆలోచించి మీ కొరకు బ్రతకడానికి సహాయాన్ని దయచేయమని, తోడుగా ఉండి నడిపించమని క్రీస్తు పేరిట ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు మనం నేర్చుకోబోయేటటువంటి అంశం, మనిషి పుట్టుక కోతి నుంచా లేదంటే మనిషి నుంచా అనేది మనం ఆలోచన చేద్దాం. ఎప్పుడో నా చిన్నప్పుడు అనుకుంటా డార్విన్ థీరీ అని చెప్పేసి ఆ థీరీలో ఒక మూడు బొమ్మలు, కోతి బొమ్మలు, అంటే ఒక బొమ్మ స్టార్టింగ్లో నిల్చున్నట్టు, ఇంకో బొమ్మ ఏమో కొంచెం పైకి లేచినట్టు, ఇంకో బొమ్మ పూర్తిగా పైకి లేచినట్టుగా ఒక మూడు బొమ్మలు, ఒక మూడు నాలుగు బొమ్మలు పేపర్ మీద వేసి మనిషి ఏ విధంగా పరిణామం చెందుతా వచ్చాడు కోతి నుంచి అని చిన్నప్పుడు పాఠాల్లో చెప్పేవాళ్ళు. కానీ ఆ సమయానికి అది నిజమని చెప్పేసి అందరూ నమ్మేవాళ్ళం. కానీ ఆ వయసులో అది నిజమని చెప్పి నమ్మాం. కానీ కొంత వయసు వచ్చాక అది ఎందుకో నమ్మ నమ్మేటటువంటి పరిస్థితిగా నమ్మశక్యంగా లేదు. మరి ఈ సిద్ధాంతం ఏంటి అని అంటే ఎవల్యూషన్ థియరీ. ఇది దీని గురించి అసలు ఏంటి దీని గురించి అంటే చాలామందికి తెలియదు అసలు. జీవ పరిణామ సిద్ధాంతం అంటే మనిషి యొక్క పుట్టుక ఎలా జరిగింది, ఎక్కడి నుంచి ఉద్భవించింది అనేటటువంటిది దీనికి సంబంధించినటువంటి విషయం. అంటే చార్లెస్ డార్విన్ గారు చెప్పినటువంటి సిద్ధాంతం ఏంటంటే జీవ పరిణామ సిద్ధాంతం. అంటే ఒక సింగిల్ సెల్ నుంచి ఒక్కో జీవిగా మారుతూ మారుతూ కోతిగా మారి ఆ కోతి కోతి నుంచి మనిషిగా మారాడు అని వీళ్ళు చెప్పినటువంటి సిద్ధాంతం. ఇది మీలో ఎంతమందికి నమ్మశక్యంగా ఉందో చెప్పండి. నమ్ముతారా లేదా అనేటటువంటిది తర్వాత మీరు ఆలోచించుకుందరు. అయితే ఇది ఎంతవరకు కరెక్టు, అది ఎంతవరకు నమ్మొచ్చు అంటే కొంతవరకు నమ్మొచ్చు. అది కూడా ఎందుకు నమ్మొచ్చు అని అంటే ఒక పదార్థం నుంచే రకరకాల, అంటే మన కళ్ళకు కనిపించేటటువంటివి ఏవైతే ఉన్నాయో అవి చెట్ల, జీవులా, లేదంటే జంతువులా, మనుషులా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక పదార్థం నుంచే వచ్చాయి, అది కరెక్టు. కానీ ఒకే జీవి అన్నిటిగా మారుతూ వచ్చింది అనేది రాంగ్. ఎలా అంటే ఒకసారి బైబిల్లోకి వెళ్ళి మనం చూడగలిగితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయము ఆ మూడో వచనం, ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి
ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడడు పదార్థముల చేత కనబడడు
దృశ్యమైనవి, అంటే ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, దృశ్యమైనవి కనబడెడు పదార్థములచే నిర్మింపబడలేదనియు. అంటే మన కళ్ళ ముందు కనబడేటటువంటి పదార్థాలు అవి అవి మొక్కలా, జంతువులా, లేదంటే మనిషి యొక్క శరీరమా, అది ఏదైనా సరే మన కళ్ళ ముందు కనబడేటటువంటివి ఏవైతే ఉన్నాయో అవి మన కళ్ళకు కనిపించినటువంటి ఒక పదార్థంతో, అంటే ఒకే ఒక పదార్థం పదార్థం నుంచే రకరకాల డివిజన్లు మారొచ్చాయి.
విశ్వాసము
అంతవరకు మనం నమ్మొచ్చు తప్ప ఆ పదార్థమే చేపగా మారింది, ఆ చేపే జంతువుగా మారింది, ఆ జంతువే మనిషిగా మారాడు అనేది బైబిల్లో ఎక్కడా లేదు. అంటే ఒక పదార్థం నుంచి రకరకాలైనటువంటి పదార్థాలు వచ్చాయి అనేది మనం నమ్మొచ్చు కానీ, ఎందుకంటే బైబిల్ చెప్పింది కాబట్టి. ఒకే పదార్థము అన్ని పదార్థాలుగా మారుతూ వచ్చింది అనేది మాత్రం జీవ పరిణామ సిద్ధాంతంలో చెప్పింది తప్పు. సైన్స్ అనేది కొంతవరకే కరెక్ట్ చెప్తుంది, కొంతవరకు రాంగ్ చెప్తుంది. ఎందుకనంటే సైన్స్ అనేది ఎప్పుడూ కూడా నేర్చుకుంటూనే ఉంటుంది. సైన్స్ అనేది ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉంటుంది. అంటే ఒకానొక ఒక టైంలో భూమి అనేటటువంటిది బల్లపరుపుగా ఉందని చెప్పారు. మరి కొంతకాలానికి వాళ్ళే భూమి గోళాకారంగా ఉంది అని చెప్పారు. అంటే ఇప్పుడు రెండిట్లో ఏది రైట్ అని అంటే బల్లపరుపుగా ఉంది అని అన్నప్పుడు వాళ్ళు నేర్చుకుంటున్నారు, గోళాకారంగా ఉంది అని చెప్పే సమయానికి డిక్లరేషన్కి వచ్చేసింది, అంటే ఫైనల్కి వచ్చేసింది. ఇంకా దాని తర్వాత ఏముండదు. గోళాకారంగా అయిపోయిన తర్వాత ఇంకొన్ని సంవత్సరాలకి మరలా అది డైమండ్ ఆకారంలో ఉందని చెప్పడానికి లేదు, ఫైనల్ అది. అంటే దేవుడు గోళాకారంగా చేసాడు కాబట్టే వాళ్ళ పరిశీలన ఎక్కడ మొదలుపెట్టినా చివరికి ఇక్కడికి వచ్చి ఆగిపోతారు తప్ప మళ్ళీ ఇది ఇంకొకలా ఉంది అని చెప్పడానికి ఆస్కారం లేదు. ఆ ప్రాసెస్లోనే మనిషి అనేటటువంటి వ్యక్తి ఎలా వచ్చాడు, మనిషి నుంచి వచ్చాడా లేదంటే కోతి నుంచి వచ్చాడా అనేటటువంటి విషయంలో సైన్స్ అంటే వీళ్ళు చేసినటువంటి పొరపాటు ఏంటి అంటే, ఈ మనిషి అనేటటువంటి వాడు ఒక కణం నుంచి ఉద్భవిస్తూ మారుతూ అంటే పరిణామం చెందుతూ వచ్చాడు అని చెప్పారు. కానీ అది బైబిల్ యాక్సెప్ట్ చేసింది అని అంటే, బైబిల్ ఏం చెప్పింది అని అంటే మనిషి మనిషి నుంచే వచ్చాడు, జంతువులు మాత్రం జంతువుల నుంచే వచ్చాయి అని బైబిల్ చెప్పింది. ఇక ఫైనల్గా మరి మనిషి అనేటటువంటి వ్యక్తి కోతి నుంచి వచ్చాడు అనేదాన్ని మనం కొద్దిగా తీసుకున్నాం అనుకోండి. ఇది ఒకసారి కొంచెం లాజికల్గా కొంచెం తెలివిగా ఆలోచించండి. ఒక మొక్క, ఇప్పుడు మామిడి మొక్క ఉంది, మామిడి మొక్క నుంచి మామిడి మొక్క వస్తుంది. ఇంకా అవసరమైతే తీపిగా ఉండేటటువంటి మామిడి మొక్కను తీసుకొని కొంచెం పుల్లగా ఉండేటటువంటి మామిడి మొక్కని రెండింటిని అంటుకట్టడం ద్వారా పులుపు తీపి రెండు కలిపి రావచ్చు, ఆ అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొక్క జాతి ఒకటే, మామిడి మొక్క అనేటటువంటి జాతి మాత్రం ఒకటే, కానీ అందులో తీపి పులుపు రెండు మిక్స్ అయ్యి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ పూర్తిగా మామిడి మొక్కలో నుంచి జామ మొక్క వచ్చే అవకాశం ఉంటుందా? ఎక్కడన్నా చూసారా మీరు?
ఎక్కడైనా ఉదయం లేస్తే మనం ఏ ఒక్క ఫ్రూట్స్ కొనుక్కొచ్చుకుంటా ఉంటాం కదా మార్కెట్కి వెళ్ళినప్పుడు. ఎక్కడైనా మామిడి చెట్టుకి జామ పళ్ళు కాస్తాయా? యాపిల్ చెట్టుకి ద్రాక్షలు కాస్తాయా? కాయవు. మరి కోతి నుంచి మనిషి ఎలా వస్తాడు? ఎలా ఆలోచించినా మనకు అర్థమైపోతుంది ఈజీగా, అవునా కదా? అంటే దేని నుంచి అదే వస్తుంది. దేవుడు మాత్రం ఏం చెప్పాడు అని అంటే, ఇప్పుడు జాగ్రత్తగా మనం చదువుదాం, మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు అనేది జాగ్రత్తగా చదువుదాం. ఆది కాండము ఏడో అధ్యాయము, ఆది కాండము ఏడో అధ్యాయం పద్నాలుగు వచనం. ఆయా జాతుల ప్రకారము ప్రతి మృగమును ఆయా జాతుల ప్రకారము ప్రతి పశువును ఆయా జాతుల ప్రకారము నేల మీద ప్రాకు ప్రతి పురుగును ఆయా జాతుల ప్రకారము ప్రతి పక్షియు నానా విధములైన రెక్కలు గల ప్రతి పిట్టయు ప్రవేశించును. జీవాత్మ గల సమస్త శరీరులలో రెండేసి రెండేసి ఓడలలోను ఓడలోనున్న నోవాహు నొద్దకు ప్రవేశించును. ఇక్కడ విడివిడిగా కనపడుతున్నాయి. పక్షి జాతి వేరుగా కనపడుతుంది, జంతు జాతి వేరుగా కనపడుతుంది, ఇవన్నీ వేరువేరుగా కనపడుతున్నాయి. ఇంకా మనకు బాగా అర్థం అవ్వాలంటే ఆది కాండంలోనే చూద్దాం. ఆది కాండము మొదటి అధ్యాయము పదకొండవ వచనం. దేవుడు గడ్డిని విత్తనములిచ్చి చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు వృక్షములు భూమి మీద మొలిపించుగాకని పలుకగా ఆ ప్రకారం ఆయన. అంటే విత్తనాలని, మొక్కలను, వీటన్నిటిని కూడా భూమి మొలిపించింది. ఒకే పదార్థం భూమి అనేటటువంటి ఆ పదార్థమే మొక్కలను చేసింది, జంతువులను చేసింది, ఇంకా పెద్ద పెద్ద వృక్షాలను చేసింది, సముద్రంలో చేపలను చేసింది. ఓకే, అంటే ఇవన్నీ కూడా ఒకే పదార్థంలో నుంచి వచ్చాయి. అందులో నుంచే మనిషి యొక్క ఆకారం కూడా ఆ మట్టిలో నుంచే సపరేట్గా వచ్చి ఆ మనిషి ద్వారానే మనుషులు వచ్చారు తప్ప మనుషులు జంతువుల్లో నుంచి, పుట్టల్లో నుంచి, చెట్లల్లో నుంచి రాలేదండి. మనకి ఏ సందేహం ఉన్నా సరే బైబిల్లో నుంచే మనం నేర్చుకోవాలి తప్ప ఎవరో ఏదో చెప్పింది, సైన్స్ చెప్పింది కదా అని చెప్పేసి, సైన్స్ మీద మనకు నమ్మకం ఉంది కదా అని చెప్పేసి వాళ్ళు చెప్పిందల్లా రైట్ అనుకుంటే ప్రమాదంలో పడేది మనమే. కనుక ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి చక్కగా ఇంకా దేవుళ్ళు ఎదుగుతారని ఆశిస్తూ ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి తండ్రి, కృప కలిగినటువంటి దేవ, మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మరి చిన్ననాటి నుంచి కూడా తండ్రి, మనిషి కోతి నుంచి వచ్చాడు అనేటటువంటి విషయాన్ని పుస్తకాలలో పాఠాలుగా పెట్టి మరీ నేర్పించారు తండ్రి. మరి అది చదువుకోవడానికైతే బాగుంది, కానీ నమ్మకానికి వస్తే సరే తండ్రి, నమ్మకానికి వస్తే మరి ఆ విషయాలు అంత నమ్మశక్యంగా లేనట్టుగా మాకు కనబడుతున్నాయి. అందుకే తండ్రి, చక్కగా మనిషి వచ్చింది కోతి నుంచా లేక మనిషి నుంచా అన్నటువంటి చక్కటి విషయాన్ని మీ గ్రంథం నుంచి మీరు మాకు నేర్పించారు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ విషయాలు తెలుసుకున్న మేము మరింతగా మీరు ఎదగడానికి సహాయాన్ని దయచేయమని, ఈ విషయాలు అనేక మందికి తెలియపరచుటకు తగిన జ్ఞానాన్ని, వివేచన మాకు ప్రసాదించమని క్రీస్తు పేరిట ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.